మిథున రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. సాంకేతిక పరమైనటువంటి అంశాలతో చికాకుల్ని ఎదుర్కొన్నప్పటికీ పనులను సానుకూల పరుచుకోగలుగుతారు. ఒకానొక వ్యక్తి ద్వారా మంచి విశేషమైనటువంటి సమాచారాన్ని పొందగలుగుతారు. ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. ఆరోగ్య నిమిత్తం తీసుకున్నటువంటి జాగ్రత్తల వలన మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. గృహ నిర్మాణ సంబంధమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నవారు మార్కండేయ పురాణం వినగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అపమృత్యువు దోషము, గండాలు తొలగిపోతాయి. అంటే ఉన్నాయని కాదు, అవి ఏవైనా ఉన్నా కూడాను అవి తొలగిపోతాయి. ఇది కుటుంబం అంతా కూడా వినొచ్చు. వీళ్ళే వినాలి వాళ్లే వినాలన్నది ఏమీ లేదు. చిన్న పెద్ద అందరూ వినవచ్చు. మానసిక వికాసం కోసం ఇలాంటి ప్రవచనాలను, ఇలాంటి పురాణాలను వినగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మనం ఉత్తరుత్తర తీసుకునే నిర్ణయాలు, ఆలోచనలలో కూడా మంచి మార్పులు ఏర్పడతాయి. ప్రేమ వివాహాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. శుభవార్త శ్రవణాన్ని చేస్తారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని సందర్భాలలో మీరు మితిమీరి ఖర్చు పెడుతున్నారన్న విధంగా విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇది గ్రహించి జాగ్రత్తగా మెలగండి. సత్సంబంధాలు ఉండటం కోసం మీరు తీసుకునే నిర్ణయాల వలన అవతల వాళ్ళకి అలుసుగా పరిణమిస్తున్నాము అన్న విధంగా ఆలోచనలు మారిపోతాయి. సహోదర సహోదరి వర్గంతో మాట పట్టింపులు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు మహావిష్ణువు స్తోత్రాన్ని పఠించండి. ఆకుపచ్చ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి.